హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలోని బెల్లంతోనే సింపుల్గా laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానమాట. ఫస్ట్ అయితే పల్లీలు ఒక కప్పు, కొద్దిగా బాదం పలుకులు, అలాగే ఒక రెండు స్పూన్లు మినపగుళ్ళు తీసుకొని సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఒక కప్పు వాటర్ యాడ్ చేసి కరిగించే వరకు కూడా కలుపుతూ కరిగించుకోవాలన్నమాట. ఇవైతే బెల్లం ఏమీ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగించుకున్న తర్వాత చల్లారనివ్వాలి పూర్తిగా. ఈలోపు మనం ముందుగా వేయించుకున్న పల్లీల్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరగ్గా పట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నేనైతే మరీ బరగ్గా పడితే మావాడు గుర్తుపట్టి తినడని చెప్పేసి మెత్తగా పట్టాను అనమాట ఇక్కడైతే. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకొని ఉండల్లాగా చుట్టుకోవడమేనండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం వీటిని అయితే ఉండలుగా చుట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు. ఫైవ్ మినిట్స్లోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వీటి టేస్ట్ అయితే కొంచెం సున్నుండల్లాగే అనిపిస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీనివల్ల నేను ఏ వీడియో పెట్టినా కూడా ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అలాగే మన ఛానల్లోని చిల్డ్రన్కి సంబంధించిన వీడియోస్, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ వీడియోస్, అలాగే డైలీ వ్లాగ్స్, అలాంటి వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఖచ్చితంగా చూడండి, అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.